హలో ఫ్రెండ్స్, నమస్తే. పింఛన్లపై అతి భారీ గుడ్ న్యూస్. కొత్త పెన్షన్లకు డేట్ ఫిక్స్ అయింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా అర్హులైన వారికి పెన్షన్లు ఇవ్వడానికి అయితే రెడీ అయిందని చెప్పాలి. 6 లక్షల దరఖాస్తులు వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ పేదల సంక్షేమానికి కట్టుబడి ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారికి పింఛన్లు మంజూరు చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి, కొత్తగా అర్హత సాధించిన వారికి ఇది ఎంతో ఊరట కలిగించే ప్రక్రియ కానుంది. ప్రభుత్వం తాజా నిర్ణయంతో 4 కోట్ల పైగా జనాభాలో పేదల జీవన స్థాయిలో కీలక మార్పు వచ్చే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ప్రభుత్వ అంచనాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా దాదాపు 6 లక్షల దరఖాస్తులు వచ్చే అవకాశం ఉంది. ఈ దరఖాస్తులను సమగ్రంగా పరిశీలించి కొత్త పింఛన్లకు నెలకు 250 కోట్ల అదనపు భారం పడే అవకాశం ఉందని తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో ఎన్నికల సమయంలో 2.5 లక్షల పింఛన్ల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్లు సమాచారం అందింది. ఇంతలో దివ్యాంగుల కోటాలో పింఛన్ల కోసం బోగస్ సర్టిఫికెట్లు తయారు చేసి ఒక్కో సర్టిఫికెట్కు 30,000 వరకు వసూలు చేసిన ఘటనలు వెలుగు చూశాయి. దీంతో ప్రభుత్వం ఈసారి కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించింది. ప్రత్యేక వైద్య బృందాలను ఏర్పాటు చేసి ఈ కోటాలో అర్హులెవరనేది క్షుణ్ణంగా పరిశీలించి వారికి పింఛన్లు అందేలా చూస్తుంది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రస్తుతం 63.32 లక్షల మంది పింఛన్లు అందుకుంటున్నారు. దీనికోసం ప్రభుత్వం నెలకు సుమారుగా 2,722 కోట్లు ఖర్చు చేస్తుంది. డిసెంబర్ 1, 2023 నుంచి అమల్లోకి వచ్చిన స్పౌజ్ పింఛన్లకు మహిళలు పెద్ద ఎత్తున స్పందించారు. భర్త చనిపోయిన వెంటనే భార్యకు పెన్షన్ అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నారు. ఈ కేటగిరీలో 89,778 మంది అర్హులు ఉంటారని అంచనా. ఈ కొత్త పాలసీకి మహిళల నుంచి ప్రశంసలు లభిస్తున్నాయి. ప్రభుత్వం జూలైలో దరఖాస్తులు స్వీకరించి ఆగస్టు నుంచి కొత్త పింఛన్లు పంపిణీ చేసే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు తెలియజేస్తున్నాయి. మున్ముందు ఏం జరుగుతుంది? స్పౌజ్ పింఛన్లకు దరఖాస్తుల స్వీకరణ జూన్, స్పౌజ్ పింఛన్ల పంపిణీ ప్రారంభం జూలై, కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు స్వీకరణ ఆగస్టు, ఎంపికైన వారికి కొత్త పింఛన్ల పంపిణీ ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొత్త పింఛన్ కోసం వేచి చూస్తున్న వారికి ఇది బిగ్ రిలీఫ్ అని చెప్పొచ్చు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్ పొందేందుకు అర్హులు ఎవరో తేల్చేందుకు ప్రభుత్వం ఇప్పుడు పూర్తిగా డేటా ఆధారిత నిర్ణయాల వైపు అడుగులు వేస్తుంది. అతి త్వరలో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. హలో ఫ్రెండ్స్, నమస్తే.